దేవుడు అయిన యెహోవా స్తుతింపబడునుగాక. ఆయన యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు. నేను త్రోవలో నుండగానే యెహోవా నా యజమానుని బంధువుల ఇంటికి నన్ను నడిపించెనని ఆయన దేవుని స్తుతించాడంట. వెంటనే అంతటా చిన్నది పరిగెత్తుకొని పోయి ఈ మాటలు తన తల్లి ఇంటి వారికి తెలిపెను. ప్రియమైన దేవుని బిడ్డ, ఇక్కడ చాలా మంచి విషయాలు ఉన్నాయి. సంఘములో ఎప్పుడైతే మనము చేరామో, సంఘములో ఎప్పుడైతే మనము ఉన్నామో, రిబ్కాలాగా, రిబ్కా వలె పరిచర్య చేస్తూ, రిబ్కా వలె పరిశుద్ధాత్మతో మాట్లాడుతూ, రిబ్కా వలె పరిశుద్ధాత్మ నడిపింపులో ఉంటూ, ఎలియాజర్ అనే పరిశుద్ధాత్మ నడిపింపులో రిబ్కా ఉన్నట్లుగా సంఘములో ఉన్న నీవు నేను ఏం చేయాలంటే పరిశుద్ధాత్మ నడిపింపులో నడవాలి. పరిశుద్ధాత్ముడు ఏది నీకు బోధిస్తున్నాడో ఆ బోధ యందు నువ్వు నిలకడగా ఉండి నడుచుకోవాలి. మరొక బోధలో నువ్వు నిలకడగా ఉండకూడదు. రూతుతో అంటాడు, నా కుమార్తె నీవు ఈ పొలములో నిలకడగా ఉండుము అన్నాడు బోయాజు రూతుతో. సంఘం అనే పొలంలో నిలకడగా ఉండాలి. నిలకడగా ఉంటూ పరిశుద్ధాత్మ బోధన వింటూ రిబ్కా ఏం చేసింది? ఎలియాజరు మాటలు యందు లక్ష్యముంచింది. ఎలియాజరు చెప్పిన మాటలను విన్నది, విని దాని ప్రకారంగా నడుచుకున్నది రిబ్కా. వెంటనే వారి ఇంటి వారందరికీ చెప్పిందంట ఆ విషయాన్ని. ఈ రోజున మన కుటుంబాల్లో ఒక్కరే ఒక్కరు ప్రభువుని నమ్ముకుంటే, కుటుంబం అంతా దేవుని నమ్ముకోకపోతే వారందరికీ చెప్పగలిగిన స్థితి, స్తోమత ఉంటుందా ఈ రోజుల్లో అమ్మాయిలకి? ఎవరైనా సరే నోరు విడిచి దేవుని గురించి చెప్పగలుగుతున్నారా? నేను నమ్ముకుంటే చాలు, నా ఊరు వాళ్ళ గొడవ నాకెందుకు, నా ఇరుగు పొరుగు వాళ్ళ గొడవ నాకెందుకు అనుకుంటారు. కానీ ఈమెలో ఉన్నటువంటి రెండవ లక్షణం ఏమిటి అంటే వెంటనే తన ఇంటి వారందరికీ ఆ విషయాలు చెప్పిందంట. పరిశుద్ధాత్ముడని ఎలియాజరు చెప్పిన మాటలు, ఎలియాజరు ఇచ్చిన బంగారము, ఆ ముక్కు కమ్మె, అవన్నీ కూడా ఏం చేసింది? కుటుంబంలో ఉన్న వారందరికీ చెప్పిందంట. ప్రియ దేవుని బిడ్డ, ఇది రెండవ లక్షణము రిబ్కా దగ్గర మనము చూస్తే. మొదటిది ఆ పరిచర్య చేసేది, ఆ తర్వాత గౌరవించేది, ఎవరైనప్పటికీ కూడా వారిని సన్మానము చేసేటటువంటి మంచిగా వారి మాటలు వినే స్థితిలో ఉన్నది రిబ్కా. అనగా పరిశుద్ధాత్మ యొక్క మాటలను లక్ష్యముంచిన స్త్రీగా కనబడుతుంది. రెండవది చూస్తే తన ఇంటి వారందరికీ కూడా ఆ విషయాన్ని చెప్పింది. ఆ విషయము చెప్పకుండా ఏమీ మానేలేదు. ఆ విషయాలన్నీ తన ఇంటి వారితో చెప్పింది. వెంటనే వారు ఆ ఇంటి వారందరూ కూడా ఏం చేశారు? ఆ 29వ వచనంలో ఎవరున్నారు? లాబాను అను ఒక సహోదరుడు ఉండెను. అప్పుడు లాబాను బావి దగ్గర వెలుపటనున్న మనుషుని యొద్దకు పరిగెత్తుకొని పోయెను. ఎప్పుడైతే ఈ స్త్రీ గురించి, ఈ స్త్రీ ఎప్పుడైతే ఎలియాజరు గురించి చెప్పిందో వెంటనే ఆ యొక్క లాబాను ఏం చేశాడంట? పరిగెత్తుకొని వచ్చి ఆ యొక్క పరిశుద్ధాత్మ అనే ఎలియాజరుతో కలిసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఒక్కరినైనా కనీసం మనం రక్షించుకోగలుగుతున్నామా? ఈ రోజును చూడండి, మీ ఇంటిలోనే చాలా మంది ప్రభువుని నమ్ముకోలేని వాళ్ళు ఉన్నారు, చాలా మంది దేవుని తెలుసుకోలేని వాళ్ళు ఉన్నారు. కానీ కనీసం ఒక్కరినైనా సరే నీవు దేవుని గురించి, పరిశుద్ధాత్మ బోధ గురించి ఇతరులను రక్షించే విధానంలోనికి ఏం చేయాలి? మనము వారిని నడిపించే విధానంలోనికి రావాలి. ఎప్పుడైతే తన సహోదరి వెళ్ళి చెప్పిందో వెంటనే లాబాను పరిగెత్తుకొని పోయెను. అతడు ఆ ముక్కు కమ్మిని తన సహోదరి చేతులనున్న కడియములను చూచి, ఆ మనుష్యుడు ఇలాగు నాతో మాట్లాడెను. తన సహోదరి అయిన రిబ్కా చెప్పిన మాటలు విని ఆ మనుషుని యొద్దకు వచ్చెను. అతడు ఆ బావి యొద్ద ఒంటెల దగ్గర నిలిచి ఉండెను. అవును ప్రియ దేవుని బిడ్డ, అందుకే 31వ వచనంలో అంటున్నాడు, యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా లోపలికి రమ్ము, నీవు బయట నిలువనేలా, ఇల్లును ఒంటెలకును స్థలమును నేను సిద్ధము చేయించి తినా నేను. చూసారా, ఇప్పుడు ఈ రిబ్కాను బట్టి పరిశుద్ధాత్మని ఎలియాజరును లాబాను కూడా ఇంటిలోనికి రానిచ్చుకున్నాడు. చూసారా ఎంత ఆశీర్వాదం చూడండి. అంటున్నాడు అక్కడ లాబాను వచ్చి యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా అంటున్నాడు. యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడు, పరిశుద్ధాత్మ ఆ యొక్క ఇంటిలోనికి ప్రవేశించింది. మనం చూస్తే ఆ మందసము అబీనాదాబు ఇంటిలో ఉన్నంత వరకు కూడా అబీనాదాబు ఏం చేయబడ్డాడు? గొప్ప ఆశీర్వాదం పొందాడు. ప్రియ దేవుని బిడ్డ, పరిశుద్ధాత్మ అనే యొక్క మందసము, దేవుని యొక్క వాక్కుతో నింపబడిన మందసము, దేవుడే అయ్యున్న మందసమును అబీనాదాబు ఇంటిలో ఉన్నంత వరకు కూడా అబీనాదాబు దినదినమునకు వర్ధిల్లడానికి కారణం, ఆశీర్వాదింపబడ్డానికి కారణం ఏంటి అంటే మందసమునకు విలువనిచ్చాడు. మందసం అనే దేవుని వాక్కుని ఇంటిలో పెట్టుకున్నాడు. ఈ విషయాలన్నీ చెప్తూ ఉన్నాడు. వెంటనే అక్కడ దేవునికి స్తోత్రం చెల్లించాడు. ఆ రాత్రి అక్కడ గడిపాడు. ఉదయం మరలా ఏం చేశాడు? రిబ్కాతో మాట్లాడుతూ ఉన్నాడు. వెంటనే లాబాను ఏం చేస్తున్నాడంటే, దేవుడు ఇంత గొప్ప ఘనకార్యం చేశాడు గనక 57, 58లో అంటున్నాడు, వారు ఆ చిన్నదానిని పిలిచి ఆమె ఏమనునో తెలుసుకుందుమని చెప్పుకొని రిబ్కాను పిలిచి ఈ మనుషునితో కూడా వెళ్ళేదవా అని ఆమెను అడుగగా ఆమె ఏమన్నదంట? వెంటనే వెళ్ళేదను అన్నదంట. చూడండి, వెంటనే నేను వెళ్తాను అన్నదంట. ప్రియమైన దేవుని బిడ్డ, ఇక్కడ ఒక విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఏంటి అంటే సిద్ధపడిపోయి ఉన్నదన్నమాట రిబ్కా. రిబ్కా ఎలియాజర్ అనే పరిశుద్ధాత్మ యొక్క మాటలు విని పరిశుద్ధాత్మ ప్రోత్సాహమును తీసుకొని ఈమె సిద్ధపడిపోయింది ఎలియాజర్ అనే పరిశుద్ధాత్మతో వెళ్ళిపోవటానికి. లాబాను వెంటనే పిలిచాడు రిబ్కాను. అడగగానే రిబ్కా ఏమంటుంది? నేను వెళ్ళేదను అన్నదంట. కాబట్టి వారు తమ సహోదరి అనే రిబ్కాను, ఆమె దాదిని, అబ్రహామును సేవకుని, అతనితో వచ్చిన మనుషులను సాగనంపుడు అప్పుడు వారు రిబ్కాతో, మా సహోదరి, నీవు వేల వేలకు తల్లి వగుదువుగాక, నీ సంతతి వారు తమ పగవారి గవిని స్వాధీనపరుచుకొందురుగాక అని ఆమెను దీవించి రిబ్కాయు ఆమె పనికత్తెలును లేచి ఒంటెలనెక్కి ఆ మనిషిని వెంబడి వెళ్ళిరి. అట్లు ఆ సేవకుడు రిబ్కాను తోడుకొని పోయెను. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున చక్కటి విషయాలు దేవుడు మనతో మాట్లాడాడు. రిబ్కా అనే సంఘముగా ఉన్న నీవు ఎలియాజర్ అనే పరిశుద్ధాత్మ ద్వారా ఎప్పటికప్పుడు నువ్వు ప్రోత్సహింపబడి నీ యొక్క ప్రియుడైన క్రీస్తు కొరకు సిద్ధపడిపోయి ఆయనతో పాటు వెళ్ళటానికి సిద్ధముగా ఉండాలి. మనకు దేవుని యొద్దకు తీసుకొని వెళ్ళేది ఎవరో తెలుసా? పరిశుద్ధాత్మ మనల్ని సిద్ధపరచి తీసుకొని వెళుతుంది. పరిశుద్ధాత్మ మనల్ని ఉత్సహించి తీసుకొని వెళుతుంది. పరిశుద్ధాత్మ నీలోనికి నింపి నిన్ను పరిశుద్ధాత్మతో నింపింపజేసి నిన్ను దేవుని కొరకు సిద్ధపరిచేది దేవుని యొక్క ఆత్మ. అందుకే పరిశుద్ధాత్మ మిమ్మల్ని ఏం చేస్తుంది? ఏమంటాడు? మీరు దేవుని ఆత్మ మీ మీదకి వచ్చి మిమ్మల్ని బలపరచు వరకు మీరు యెరూషలేములోనే కనిపెట్టి ఉండుడి అన్నాడు. అదే పరిశుద్ధాత్మ, అదే యొక్క అపోస్తుల కార్యం మొదటి అధ్యాయంలో చూస్తే వారు పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. ఆ రెండో అధ్యాయంలో పరిశుద్ధాత్మ పెంతెకొస్తు పండుగ నాడు ఆ యొక్క పరిశుద్ధాత్మ 120 మంది మీద ఆ మేడగదిలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ నాలుకల వలె వారి మీద విభజింపబడగా వారు అన్యన్య భాషలు మాట్లాడిరి. వారు ఆ యొక్క రోజు ప్రసంగములో, మొదటి ప్రసంగములోనే పేతురు గారు 3000 మందికి బాప్తిసము ఇచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. కనుక పరిశుద్ధాత్మ ఎప్పుడైతే సంఘం అనే నీ మీదకు వ్రాలుతాదో నీవేం చేయబడతావంటే దేవుని కొరకు సిద్ధపడిపోతావు. నేను ఇంకా ఇల్లు చక్కబెట్టుకోవాలి, ఒకరు చక్కబెట్టుకోవాలి, నా పిల్లలు చక్కబెట్టుకోవాలని నువ్వు చక్కబెట్టుకునే విధానంలో ఉండవు. ప్రియ దేవుని బిడ్డ, దేవుని కొరకు సిద్ధపడిపోతావు. రిబ్కా సిద్ధపడిపోయింది. ఇంకా నాకు 10 దినాలు కావాలి, 4 దినాలు కావాలి అని అడగలేదు. ఆమె సిద్ధపడిపోయింది ప్రభు కొరకు. వెంటనే పరిశుద్ధాత్మని ఎలియాజరుతో ప్రయాణము సాగించింది. అంతే, వెంటనే వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మనం చూస్తే సాయంకాలం 63వ వచనములో, సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి కన్నులెత్తి చూచినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను. 24వ వచనంలో రాయబడి రిబ్కా కన్నులెత్తి ఇస్సాకును చూచి ఒంటె మీద నుండి దిగి ఏం చేసిందంట? ఒంటె మీద నుండి దిగిపోయింది. పరిశుద్ధాత్మ. ఇక్కడ నాలుగో విషయం మనము చూస్తే రిబ్కాలో ఉన్న మంచి లక్షణం ఏంటి అంటే దేవునికి ఆమె ఎంతో భయభక్తులు కలిగిన స్త్రీగా కనబడుతూ ఉంది. మొదటే చెప్పాను మీకు, ఇస్సాకు అనగా దేవునికి యేసు ప్రభుకు సాదృశ్యముగా ఉంటే, ఎలియాజరు పరిశుద్ధాత్మనకు సాదృశ్యముగా ఉంటే, రిబ్కా సంఘమునకు సాదృశ్యంగా కనబడుతూ ఉంది. తన కుటుంబ సభ్యులందరినీ సిద్ధపరిచింది, తాము సిద్ధపడింది. ఎలియాజర్ అనే పరిశుద్ధాత్మతో ఆమె ప్రయాణము సాగించింది. వెంటనే యేసు ప్రభుని ఇస్సాకు నొద్దకు ఆమె వచ్చింది. రాగానే ఇతను ఎవరు అని అడుగుతుంది దూరము నుండి. ఇతనే నీ యజమానుడు అన్నప్పుడు వెంటనే ఆమె ఒంటె మీద నుండి కిందకి దిగిపోయింది. నీవే స్థితిలో ఉన్నా, నీకు గర్వము గర్వకారణమైన ఏ పరిస్థితి అయినా యేసు ప్రభు నొద్దకు వచ్చేటప్పుడు నీవు ఏం చేయాలో తెలుసా?
నిన్ను నీవు తగ్గించుకోవాలి. నీ ఉన్నతమైన స్థానం నుండి దిగాలి. అబ్బా మాది పెద్ద కుటుంబం, అద్దా అబ్బా మాది చాలా పెద్ద పేరుగాంచిన కుటుంబం, లేకపోతే మేము పలానా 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 పలానా, ఇది యేసు ప్రభు యొద్ద పని చేయదు. ప్రియ దేవుని బిడ్డ, దేవుని ఆత్మ నీలో ఉంటే, దేవుని ఆత్మతో నువ్వు సిద్ధపడిపోయి ఉంటే నీకెవ్వరూ బోధ చేయనక్కర్లేదు. పరిశుద్ధాత్ముడే నీకు బోధ చేస్తాడు. పరిశుద్ధాత్ముడు బోధే నీవు నడుచుకుంటావు ఆ బోధతో. రిబ్కా దేవుని కొరకు పరిశుద్ధాత్మ ద్వారా సిద్ధపడిపోయింది ప్రియ దేవుని బిడ్డ. అందుకే అంటాడు యెహెజ్కేలు గ్రంథంలో, నీవు సిద్ధపడుము, నీతో ఉన్న సమూహం అంతటినీ సిద్ధపరచుము. దేవుని కొరకు సిద్ధపడిపోయింది. నీళ్లను త్రాగటానికి ఇచ్చింది, అనగా పరిచర్య చేసింది. ఎంత నాలుగు విషయాలు, చక్కని విషయాలు రిబ్కాను గురించి మనం ఈరోజు తెలుసుకున్నాం. మనము కూడా రండి సంఘముగా, ఒక ప్రియ కుటుంబముగా, లేక దేవుని కొరకు సిద్ధపడిన ఒక స్త్రీగా, ఒక పురుషునిగా, ఒక సంఘ బిడ్డగా నీవు నేను సిద్ధపడిపోదాం దేవుని కొరకు. ఎప్పుడు ఆయన వస్తాడో, ఆయన బూరాధ్వని ఎప్పుడు వింటాడో, నిష్కళంకమైన సంఘము కొరకు ఆయన వస్తున్నాడు తప్ప లోకములో ఉన్న అందరినీ చుట్టుకొని తీసుకుని వెళ్ళిపోవటానికి ఆయన రావట్లేదు. ఆయన నిష్కళంకమైన సంఘమును, నిర్దోషమైన సంఘమును, ఏ కళంకమును ముడతైనను లేని సంఘమును తీసుకొని వెళ్ళటానికి రెండవసారి ఆయన రహస్య రాకడగా వస్తున్నాడు. ఆ బోరాధ్వని వినటానికి నీవు నేను సిద్ధముగా ఉన్నామా? సిద్ధముగా ఉంటే పరిశుద్ధాత్మ బోధ యందు నడుచుకుందాం. పరిశుద్ధాత్మ అనుభవంలోనికి వెళ్ళి నడుచుకున్నప్పుడు నువ్వు సిద్ధపడిపోతావు. వాక్యానుసారంగా వాక్యము నీలోనికి వెళ్ళి నీ వాక్యము సిద్ధపడిపోతావు. వెంటనే ఇస్సాకు ఒంటె మీద నుండి ఆ రిబ్కా కన్నులెత్తి చూచి దిగింది. దిగి ఏం చేసిందంట? 65వ వచనం, మనల్ని ఎదుర్కొనుటకు పొలములో నడుచుచున్న మనుషుడు ఎవరని దాసుని అడుగగా అతడు ఇతడు నా యజమానుడని చెప్పెను గనుక ఆమె ముసుగు వేసుకొనెను. ఏం చేసింది? ముసుగు ఎప్పుడైతే వేసుకుంటామో మన జీవితమునకు సంపూర్ణత అనేది అప్పుడు కలుగుతుంది. దేవుని రాజ్యమునకు పరిపూర్ణమైనటువంటి విశ్వాసిగా అవటానికి ముసుగే కారణము ప్రియ దేవుని బిడ్డ. ఈ రోజుల్లో చాలా మంది ముసుగులు వేసుకోవట్లేదు, చర్చిలో ముసుగు లెక్కే ఉండట్లేదు చాలా మందికి. కానీ వాక్యానుసారంగా చూస్తే ముసుగు వేసుకోవాలి. నీ యజమానుడు నీ పైన ఉండి నిన్ను చూస్తూ ఉన్నాడు గనక నువ్వు ప్రార్థించినప్పుడల్లా కూడా ఏం చేయాలి? ముసుగు వేసుకోవాలి. అనగా నీవు దేవునిని పిలిచినప్పుడల్లా, తండ్రిని నువ్వు పలకరిస్తున్నప్పుడల్లా, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చినప్పుడు, నీవు పరిశుద్ధాత్మ ద్వారా నింపుదల కలిగినప్పుడు నీ నెత్తి మీద ఏముండాలో తెలుసా? ముసుగు అనే గౌరవం నీకు ఉండాలి, విధేయత నీకు ఉండాలి. విధేయత చూపింది. చూపగానే వెంటనే అప్పుడు దాసుడు తాను చేసిన కార్యములన్నీ ఇస్సాకుతో వివరించి చెప్పెను. 27వ వచనంలో ఇస్సాకు తల్లి అయిన సారా గుడారములోనికి ఆమెను తీసుకొని పోయెను. అట్లు అతడు రిబ్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య ఆయెను. అతడు ఆమెను ప్రేమించెను. అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను. చూసారా, యేసు ప్రభు ఒక రోజున రాబోతున్నాడు. ఆ పిలుపు విని ఆయన మనతో పాటు తీసుకొని 1000 ఏండ్ల పరిపాలనలోనికి తీసుకొని వెళ్తాడు. ఆయన మనలను వివాహము చేసుకొనబోతున్నాడు. కనుక సిద్ధపడదాం, ప్రభు కొరకు సిద్ధపడదాం. మనం ఏది చేసినా ఒక ఒప్పందం దేవునితో కలిగి ఉందాం. ప్రియ దేవుని బిడ్డ, పరిశుద్ధాత్ముడు ఏ విధముగా అయితే ఒక ఒప్పందం అనే ఒప్పందముతో తన సంఘాన్ని కట్టుకున్నాడు, ఆయన తన రక్తమును కార్చి ఆ రక్తము ద్వారా మనలను కొన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీవు విలువ పెట్టి కొనబడిన దానవు, నీవు సామాన్యమైన దానివి కాదు అంటాడు. ఎవరి కోసం అన్నాడు? సంఘము కోసం అంటున్నాడు. నువ్వు నా ప్రియురాలవు అంటాడు. ఎన్నో విషయాలు అంటున్నాడు సంఘము కొరకు. కనుక సంఘం అనే నీవు నేను ప్రభు కొరకు రిబ్కా వలె సిద్ధపడదాం. ఎప్పుడు పిలిచినా వెళ్ళిపోదాం. పలానా పెళ్లికి వెళ్ళాలి, యేసు ప్రభు గంట కూర్చో ఇంట్లో అని చెప్పేసి వస్తావా? లేకపోతే రమ్మనగానే నీవు సిద్ధపడి ఆయనతో పాటు వెళ్ళిపోవటానికి సిద్ధముగా ఉంటావా? ఈరోజు నీవే ఆలోచించుకో. ఒప్పందము దేవునితో కలిగి ఉండాలి. ఆ పరిశుద్ధాత్మునితో నీవు మంచి సహవాసము కలిగి ఉండాలి. రిబ్కా వల్ల, రిబ్కా చాలా మంది చూడండి, ఒక వివాహము చేసుకొనటానికి ఇంటికి వస్తే తల్లిదండ్రులతో మాట్లాడతారు, అన్నదమ్ములతో మాట్లాడతారు, ఇంట్లో పెద్దలతో మాట్లాడతారు. అప్పుడు అమ్మాయిని తీసుకొని వచ్చి చూపిస్తారు. అది లోకానుసారమైనటువంటి తీరుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ దైవికమైనటువంటి ఆలోచన ఏంటో తెలుసా? నిన్నే ప్రేమిస్తాడు ఆయన, నన్నే ప్రేమిస్తాడు ఆయన. ఎవరైతే దేవుని కొరకు అంగీకారంగా జీవిస్తూ ఉంటారో ఈ లోకములో, వాళ్ళనే ఆయన ప్రేమిస్తాడు. ఎందుకండి? బెత్లెహేములో ఎంతమంది కన్యకలు లేరండి, బెత్లెహేములో ఎంతమంది స్త్రీలు లేరు. అందరినీ దేవుడు విడిచిపెట్టి పరిశుద్ధురాలైనటువంటి మరియనే దేవుడు ఎన్నుకున్నాడు. మరియ గర్భమునే ఆయన ఎన్నుకున్నాడు. ఈ రోజున లక్షల కోట్ల కొలది స్త్రీలు పురుషులు ఈ లోకములో ఉండొచ్చు, కానీ దేవుని కొరకు ఏ హృదయం అయితే తృష్ణగొనుచున్నదో, ఏ హృదయం అయితే దేవుని కొరకు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉందో, ఆ హృదయాన్నే దేవుడు కోరుకుంటాడు. రండి, ఈ రోజున రిబ్కా వలె సిద్ధపడిపోదాం ప్రభు కొరకు. రిబ్కా వలె పరిశుద్ధాత్మ సహవాసములోనికి వెళ్ళిపోదాం. ఆయన సహవాసముతో కొనసాగినప్పుడు యేసుక్రీస్తు రాబోతున్న సమయంలో ఆయనతో మనలను పరిశుద్ధాత్ముడే తీసుకొని వెళ్ళి ఏం చేస్తాడు? ఆయన చేతిలో పెడతాడు, యేసు ప్రభు చేతిలో. అప్పటి వరకు నమ్మకంగా దేవుని సన్నిధిలో సాగిపోదాం. అన్ని విషయాల్లో నమ్మకంగా ఉందాం. పరిశుద్ధాత్మ హెచ్చరిక ద్వారా ముందుకు సాగిపోదాం. దేవుడి మాటలను దీవించి మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.